నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతులకు అవసరమైన సాగునీటిని ఆఖరి చేను వరకు అందించడమే లక్ష్యం. నూతన project committee chairman Koonadharaju Muralikrishnamraju. తూర్పుగోదావరి జిల్లా nidadavolu Basivireddypeta శివారులో జలవనరుల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం నందు నూతన project committee chairman Koonadharaju Muralikrishnamraju అధ్యక్షతన గోదావరి పశ్చిమ డెల్టా నీటి వినియోగదారుల సంఘ అధ్యక్ష ఉపాధ్యక్షుల మొట్టమొదటి పరిచయ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు కమిటీ, డిస్ట్రిబ్యూటరీ కమిటీ మరియు నీటి వినియోగదారుల సంఘ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు పాల్గొన్నారు. పశ్చిమ డెల్టా పరిధిలో నూట ముప్పై ఒక్క నీటి వినియోగదారుల సంఘాలు, ఇరవై డిస్ట్రిబ్యూటరీ కమిటీలు, ఒక ప్రాజెక్టు కమిటీ ఉంటుందని, వీటి ద్వారా రైతులకు అవసరమైన సాగునీటిని ఆఖరి చేను వరకు అందించడమే లక్ష్యంగా తామంతా పనిచేస్తామని ప్రాజెక్టు కమిటీ నూతన చైర్మన్ కూనాధరాజు మురళీకృష్ణంరాజు అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు కమిటీ నూతన చైర్మన్ కూనాధరాజు మురళీకృష్ణంరాజు, జలవనరుల శాఖ executive engineer T Nagarjuna, project committee vice president, నీటిపారుదల శాఖ అధికారులు మరియు సెక్షన్ ఆఫీసర్లు, నీటి వినియోగదారుల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కూటమి నాయకులు, డీసీ చైర్మన్లు, డీసీ వైస్ ప్రెసిడెంట్లు, నీటి సంఘ ప్రెసిడెంట్లకి అందరికీ.
సత్యనారాయణ, భీమ భీమవరం మండలం వైస్ గోట్లపాడు వైస్ ప్రెసిడెంట్గా నన్ను.
సభకు నమస్కారం అండి. నా పేరు ఏపూరి శ్రీనివాసరావు.
ఈరోజు నూతన ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, నర్సాపురం మండలం జిల్లా తీర ప్రాంతం మాది. మరి తీర ప్రాంతానికి బోల్డు సమస్యలు ఉన్నాయనే విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ రోజు నాడు ఇక్కడ మీటింగ్ పెట్టి పీడబ్ల్యూ మా ప్రెసిడెంట్లు, వైస్ చైర్మన్ని పరిచయ వేదిక పెట్టారు. అంతా బాగానే ఉంది. కానీ గత ఐదు సంవత్సరాలు కూడా మన రైతాంగం చాలా నిర్వీర్యమయ్యి కాలువలు కానీ కానీ డ్రైనేజీ కానీ ఏమీ బాగు చేయకుండా ఉన్నాం. మరి అదేవిధంగా మన నర్సాపురం నియోజకవర్గం కూడా మీ దృష్టిలో పెట్టుకుని.
ఇందాక ఒక సభ్యుడు చెప్పినట్టుగా అందరూ కాసేపు కుర్చీలు, మీకు ఎక్స్ట్రా కుర్చీలు కూడా తెప్పించే కుర్చీలు ఇప్పుడు ఇందాక వచ్చినప్పుడు ఏమో కుర్చీలు తక్కువ ఉన్నాయి, ఇప్పుడు ఏమో కుర్చీలు ఖాళీ కనబడుతున్నాయి. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నామండి. ఇంకా ఉన్నారండి? ఓకే బాబు లక్ష్మీనారాయణ.
ఈ రోజు సభకు నమస్కారం అండి. ఈ రోజు అందరం మనం ఇక్కడ సమావేశమైంది కొత్తగా ఎన్నిక కాబడిన నీటి సంఘం ప్రెసిడెంట్లు, డీసీ ప్రెసిడెంట్లు, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్, అలాగే డిపార్ట్మెంట్ వారితో పరిచయ వేదిక కార్యక్రమం కింద ఈ రోజు అందరం ఇక్కడ సమావేశం అవడం జరిగింది. మొట్టమొదటి డిపార్ట్మెంట్ వాళ్ళందరూ పరిచయం చేసుకున్నారు. అలాగే ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, డీసీ ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, అలాగే నీటి సంఘం అందరూ కూడా పరిచయాలు, నీటి సంఘం ప్రెసిడెంట్లు ఇంకా పరిచయాలు జరుగుతూ ఉన్నాయండి. సో మన ఈ యొక్క ముఖ్య ఉద్దేశము నీటి సంఘం ప్రెసిడెంట్లు, రైతులు కలిసి డిపార్ట్మెంట్ వారి సహకారంతో వాళ్ళు వీళ్ళు ఇద్దరు కలిసి మన కాలువలు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నవన్నీ కూడా మెయింటైన్ చేసుకుంటూ పంటలకి అన్నిటికీ శివారు భూములు కూడా నీరు అందించే కార్యక్రమము ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అన్నది మళ్ళీ ఇంకొకసారి మేము కన్సర్న్ జేఈలు, డిఈలు అందరితో నీటి సంఘం ప్రెసిడెంట్లతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ వాళ్ళ సమస్యలన్నీ కూడా వాళ్ళ దృష్టికి తీసుకువచ్చి దానికి సంబంధించిన అంచనాలు తయారు చేసి ప్రభుత్వం దృష్టిలో పెట్టి శాంక్షన్లు చేయించి రేపు రాబోయే కాలంలో కాలువ మూసివేసిన తర్వాత సమ్మర్లో చేయిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానండి. అలాగే జేఈలు, డిఈలు అందరికీ నేను చెప్పేది ఏమంటే, మీ మీ నీటి సంఘం ప్రెసిడెంట్లు, డీసీ ప్రెసిడెంట్లతో కాంటాక్ట్ అయ్యి కొన్ని సమస్యలు మీకు తెలుసు, కొన్ని సమస్యలు వాళ్ళ ద్వారా కూడా తెలుస్తాయి. ఆ సమస్యలు కూడా నోట్ చేసుకుని దానికి తగ్గ అంచనాలు తయారు చేసి ప్రభుత్వానికి సబ్మిట్ చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ మీడియా వారికి కొంచెం ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నానండి.
ఈ ఈ సభకు నమస్కారము. మనం డబ్ల్యూ ప్రెసిడెంట్లు, డీసీ ప్రెసిడెంట్లు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు నుంచి మన కాలువలన్నీ ఐదు సంవత్సరాలు కాలువలు తవ్వలేదు, అన్నీ పూడిపోయి ఉన్నాయి. మనకి ఎక్కడ కూడా నీరు మురుగు కానీ పొడుపు కానీ అన్నీ అస్తవ్యస్తం అయిపోయినాయి. మనం మనం ఏంటంటే డబ్ల్యూ ప్రెసిడెంట్లకి అందరూ కూడా డీసీ ప్రెసిడెంట్ల పరిధిలో డీసీ ప్రెసిడెంట్లకి చెప్తే మన డిపార్ట్మెంట్ అందరూ కూడా డీసీ ప్రెసిడెంట్లకి, డబ్ల్యూ ప్రెసిడెంట్లకి అనుకూలంగా ఉండి ఆ ఎస్టిమేట్లు అన్నీ లేట్ చేయకుండా ఇమీడియట్గా తొందరగా చేసి ఇస్తే పైనుంచి మన శాసనసభ్యులు అందరితోటి కూడా మాట్లాడి ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ నుంచి అన్నీ కూడా శాంక్షన్ చేయించి పట్టుకొచ్చి ఇచ్చి మనం అన్నీ కూడా ఈ సమ్మర్లో మొత్తాన్ని కూడా పూర్తిగా పనిచేసి తీరాలి. మనం అందరం కూడా రైతులందరూ మనల్ని నమ్ముకుని ఈ పదవులన్నీ ఇచ్చారు. అంచేత ఎక్కడ రైతుకు ముంపు కానీ పొడుపు కానీ ఇబ్బంది లేకుండా ఒక ఎకరం భూమి కూడా ఎక్కడ ఎండకుండా చేయాలని కోరుకుంటూ నమస్కారం.
డబ్ల్యూ పరిధిలోను లేక డీసీ పరిధిలోను పీసీ పరిధిలో ఉన్నటువంటి వ్యవసాయ రంగం మీద ఆసక్తితో వచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, గత ప్రభుత్వం ఆర్థికపరమైన అంశాలన్నింటినీ కూడా తొక్కిపెట్టి హత్యలు అబద్ధాలతో నింపి ప్రజల్ని మోసం చేస్తూ రైతుల యొక్క ఆర్థిక స్థితిగతులపై పెద్ద దెబ్బ కొట్టిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఈవేళ రైతులు ఆర్థికంగా నష్టపోయారు. ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ లేక పంట నీరు మొలక మొలక శాతం పెరిగి అనేక విధాలుగా నష్టాలు పోయి ఉన్నారు. ఇటువంటి రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు రైతు సంఘాలను ఏర్పాట్లు చేసినటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో కంటే లేక మన కూటమి ప్రభుత్వం రైతుల పక్షాన నిలబడి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేక ఇక్కడ మంత్రులుగా ఉన్నటువంటి రామానాయుడు గారు కానీ, పితాని సత్యనారాయణ గారు కానీ, మా నియోజకవర్గంలో మన నర్సాపురం నియోజకవర్గంలో బొమ్మిడి నాయకర్ గారు కానీ రైతుల పక్షాన నిలబడి రైతులను ఏ విధంగా ఈ కష్టాల నుంచి గట్టెక్కించాలనే భావనతో ఈ రైతు సంఘాలకి సంపూర్ణ సహకారం అందించి నన్ను వైఎస్పీసీగా ఎన్నుకున్నందుకు వారికి మీ అందరి తరపున కూడా ప్రత్యేకమైన అభినందనలు, నమస్కారం తెలియజేస్తూ.
ఏంటంటే మీ డిపార్ట్మెంట్ అంతా కూడా డీసీ ప్రెసిడెంట్లో మీకు ఫోన్ చేయడం కాదు, మీరందరూ కూడా డీసీ ప్రెసిడెంట్లకు అందరికీ ఫోన్ చేసి, అంటే డబ్ల్యూ ప్రెసిడెంట్లు కాదని కాదు, డీసీ ప్రెసిడెంట్ పరిధిలో ఫోన్ చేస్తే ఏ వర్క్ ఉన్నా సరే పెండింగ్ వర్క్ ఉన్నదన్నా ఎక్కడన్నా పెండింగ్ ఉంటే మీ డిపార్ట్మెంట్కే బాధ్యత, మీతో కూడా మేము కూడా ఉంటాం. ఆ గ్రాంట్లు పట్టడం కానీ ఎస్టిమేట్ చేయించడం కానీ అవన్నీ నా బాధ్యత. మీరు ఫోన్ చేసి డీసీ ప్రెసిడెంట్ పలానా కాలంలో పూడిపోయింది కాలంలో చేద్దామని చెప్తే ప్రతి డీసీ ప్రెసిడెంట్ మీకు సానుకూలంగా స్పందించారు, అందరూ చేస్తారు. డబ్ల్యూ ప్రెసిడెంట్ అందరూ కూడా ఏమన్నా పెండింగ్ డీసీ ప్రెసిడెంట్ తోటి మాట్లాడతారు. చేయవలసిన బాధ్యత మీ డిపార్ట్మెంట్, అంతేగాని డిపార్ట్మెంట్ మీకు డీసీ ప్రెసిడెంట్ ఫోన్ చేయడం, మీరు అందుబాటులో లేకపోవడం. పూర్వం కూడా నేను ఒక ఐదు సంవత్సరాలు డీసీ ప్రెసిడెంట్గా చేశాను, అది అలాగే ఇప్పుడు కొత్తగా కొనసాగడం అనేది కుదరదు. అది మీకు నిక్కచ్చిగా ఈ మీటింగ్లో చేయడం జరుగుతుంది. ఉంటాను, నమస్కారం.